Team India head coach Gautam గంభీర్పై విమర్శలు ఇప్పుడల్లా ఆగేలా లేవు. దక్షిణాఫ్రికాతో రెండు టెస్టుల సిరీస్లో ఎదురైన వైట్ వాష్ తర్వాత సోషల్ మీడియాలో గంభీర్పై ఆగ్రహం వెల్లువెత్తుతోంది. వన్డే సిరీస్లో కోహ్లీ, రోహిత్ అద్భుతంగా రాణించడంతో అవి ఇంకాస్త పెరిగాయి. ఈ నేపథ్యంలో గంభీర్కు టీమిండియా మాజీ పేసర్ జహీర్ ఖాన్ ఓ సలహా ఇచ్చాడు. గంభీర్పై విమర్శలు పెరుగుతున్న వేళ ఈ ఉద్యోగం భావోద్వేగాలను తట్టుకునేది, ఇలాంటి విమర్శలు వస్తుంటాయి, వాటిని కూల్గా తీసుకోవాలి అంటూ జహీర్ ఖాన్ చెప్పాడు. న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికా సిరీస్లలో వరుస పరాజయాల తర్వాత భారత అభిమానులు గంభీర్ను టార్గెట్ చేస్తున్నారు. గౌహతిలో నాలుగు వందల ఎనిమిది పరుగుల భారీ ఓటమి తర్వాత స్టేడియంలో గంభీర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. పరిస్థితి అంత తీవ్రంగా మారడంతో కోచింగ్ స్టాఫ్ మొహమ్మద్ సిరాజ్ నేరుగా జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. అదీగాక రోహిత్, కోహ్లీ, గంభీర్ మధ్య సంబంధాలు కూడా సరిగ్గా లేవన్న వార్తలు అభిమానుల్లో ఇంకా ఆగ్రహాన్ని పెంచుతున్నాయి. విజయాలకు అభిమానులు అలవాటు పడ్డారని, కాబట్టి ఏ పరాజయమైనా తీవ్ర నిరాశకు దారితీస్తుందన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరేమన్నా కూల్గా తీసుకునే ధైర్యం ఉండాలని, విమర్శలను ఓపెన్ మైండ్తో వినాలన్నాడు. టీం ఏ ప్లాన్తో ముందుకు వెళ్తుందో గంభీర్ మరింత పారదర్శకంగా చెప్పాలన్నాడు. ఓపెన్గా మాట్లాడితే అభిమానులు ఫ్రస్ట్రేషన్ను అర్థం చేసుకుంటారని సూచించాడు. గౌతమ్ గంభీర్పై వస్తున్న ప్రధాన విమర్శలు ఏంటంటే, టెస్టుల్లో స్పెషలిస్టుల్ని పక్కన పెట్టి ఎక్కువ ఆల్రౌండర్లను తీసుకోవడం, టర్నింగ్ పిచ్లపై ఇష్టారీతిన బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు చేయడం, గతేడాది న్యూజిలాండ్ సిరీస్లో సున్నా మూడుతో ఓడిన పిచ్లనే మళ్లీ ఉపయోగించడం, గంభీర్ తీసుకుంటున్న నిర్ణయాల వల్లే టీం దారుణంగా ఓడిపోతుందని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గంభీర్పై వస్తున్న వ్యతిరేకతపై బీసీసీఐ కూడా దృష్టి సారించింది. సీనియర్స్తో సఖ్యత లోపించిందన్న రూమర్స్తో ఒక ప్రత్యేక సమావేశం కూడా ఏర్పాటు చేసింది. ఆ మీటింగ్ తర్వాత అయినా పరిస్థితులు చక్కబడతాయేమో చూడాలి.